ఏంటలా చూస్తున్నావు? ఏదో దాస్తున్నట్టున్నావు.
ఏం చెప్పెళ్ళింది నీ ఫ్రెండు?
కుర్రోడు చాలా బుద్ధిమంతుడు, జాగ్రత్తగా ఉండు, కళ్ళెం వేయకుండా వదిలేయడం మంచిది కాదని చెప్పి వెళ్ళింది. ఏమైంది? ఊరికే పట్టుకున్నాను, అలా అరుస్తావేంటి? అయ్యో, ఈ దెబ్బలు తగిలింది.
ఊర్లో చిన్న గొడవ, కింద పడ్డప్పుడు రాయి మీద పడుంటాను.
ఈ రౌడీజం వదిలేయచ్చు కదా, నీ వల్ల మనశాంతి లేకుండా పోతోంది. పెద్ద హీరోని అనుకుంటున్నావా?
నీ గురించి నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను, అయినా వినట్లేదు. కోపాన్ని ఆపుకోలేక ఫ్రెండ్స్ అడ్డుకున్నారు, లేదంటే వాడు అంతు చూసేవాణ్ణి.
నీకు నా మీదున్న ప్రేమ నిజమైతే మనం పెళ్లి చేసుకుందాం. ఏం మాట్లాడవేంటి?
దగ్గరకొచ్చేటప్పుడు ఎంతో ఆశగా ఉండేది. నా మీద అభిమానం చూపేవాళ్ల మనసు, అది నాకు ఇచ్చే సంతోషం. నిన్ను ఒంటరిగా వదిలేయడానికి నాకు మనసు రావట్లేదు.
అయితే నువ్వు అందరిలాగే నా ఒళ్ళే కావాలనుకున్నావు కదా.
ఛా, ఏమిటి నువ్వు నన్నెందుకు అర్థం చేసుకో?
నేనేగా నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నా వాళ్ళంటూ ఎవరూ లేరని నా మీద జాలి పడొద్దు.
ప్రేమని మాటల్లో చెప్పడం నాకు తెలీదు. ఎప్పట్లాగే గొడవపడి తప్పుకుందాం అనుకుంటున్నావా?
వద్దొద్దు, ఓవర్గా ప్రేమ చూపించొద్దు, కొంచెం దూరంగా పడుకో. రేపు నువ్వు నాతో లేకపోయినా నేను బతకాలి.
అలాంటిది ఏమీ జరగదు, నేను నిన్ను వదిలితేగా.
కళ్ళ.
నువ్వు ఓవర్గా వెళ్తున్నట్టున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండు. వాళ్ళకి నీ మీద కోపం ఉంటుంది.
ఆపరా చాలు.
అయినా ఆ అమ్మాయిని ఏం చెప్పి నువ్వు బొట్లో వేసుకున్నావురా?
నువ్వు ఇప్పుడు తన్నులు తింటావు. నా కారు వర్క్షాప్లో ఉంది, నాకు డబ్బు కావాలి, అందుకే నువ్వు ఇస్తావని.
నాజర్ఖాన్తో నీ విషయం గురించి చెప్పానురా. పోయినసారి నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు కరెక్ట్గా ఇవ్వలేదు కదా, అదే విషయం. వెళ్ళి ఆ మేడం గారిని కొంచెం డబ్బులు అడిగి చూడు.
పార్ట్నర్షిప్లో ఉన్న లేడీ వెళ్ళిపోయాక ఇప్పుడు తనకి టైట్గా ఉంది. ఇది వర్కౌట్ అవ్వదురా. ఇంకేదైనా ఐడియా ఉంటే ఇవ్వరా.
ఆ రోజే ఆ కారు కొంటున్నప్పుడు చెప్పాను కదా, దీనికి బదులు ఆటో కొనుక్కోరా అని. చెప్పింది వినలేదుగా, అందుకే అనుభవిస్తున్నా.
సరేలే, ఏదెలా ఉన్నా ఆ కారు వల్లే కదా అమ్మాయితో నీకు కనెక్షన్ కుదిరింది.
ఇంకోసారి ఇలా వాగితే ఊరుకోనరా.
కోప్పడకు, జోక్ చేశాను. నేను కలెక్షన్స్కి వెళ్తున్నాను, రాత్రిలోగా ఏదో ఒకటి ఏర్పాటు చేస్తానులే, నువ్వు దిగులు పడకు.
ఎలాగైనా రెడీ చేయరా.
సరేరా.
ఈయనే మా మావయ్య.
ఓ.
బాగా మత్తులో ఉన్నాడు.
ఇలాంటి పనులేమి నువ్వు చెయ్యక్కర్లేదు అని నీతో నేను అప్పుడే చెప్పాను కదా, ఇలాంటి పనులేమి నువ్వు చెయ్యక్కర్లేదు అని. నువ్వు వినవులే, దీని మాయలో పడిపోయావుగా.
ఆనంద్, నువ్వు పోనీ.